హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సాంప్రదాయపు ఆవు పెట్టిన పనసపట్టు కర్రీ అండి. ఇది పెళ్ళిళ్ళకి కంపల్సరీ వండుతూ ఉంటారు ఈస్ట్ వెస్ట్లో. టేస్ట్ అయితే అదిరిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. సీజన్లో కనుక పట్టు వచ్చే సీజన్లో కనుక పెళ్ళిళ్ళు అవుతే కనుక కంపల్సరీ వండుతూ ఉంటారు, ఫేమస్ అన్నమాట ఈ కర్రీ అంటే. పనసపొట్టు అంటే కాయ మొత్తం పొండవ్వకుండా ఉండేటప్పుడే దాన్ని పనసపొట్టులో తయారు చేస్తారన్నమాట. మొత్తం పైన చెక్క అంతా తీసేసి అది పొట్టులాగా మొత్తం ముక్కల కింద కట్ చేస్తూ ఉంటారు, దాన్నే పనసపొట్టు అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ టేస్ట్. మరి దీని తయారీ విధానం చూసే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. పనసపొట్టు అంటే చూడండి ఈ విధంగా ఉంటుంది. కొంచెం లేతగా ఉన్న పనసకాయని ఇలా పొట్టులాగా కట్ చేస్తారన్నమాట. చూడండి, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేస్తారు. దీన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇది మనకి ఊరంటా కూడా అమ్ముతూ ఉంటారు, లేదా మనకి బజార్లో కూడా అమ్ముతారు. అంటే ఊర్లోంచి తెచ్చి టౌన్లో టౌన్ దగ్గర అయ్యి అమ్ముతూ ఉంటారన్నమాట. బండ్ల మీద తెచ్చి అమ్ముతూ ఉంటారు. తొవ్వ లెక్కన అమ్ముతారన్నమాట. ఇది తొవ్వ తీసుకున్నాను నేను. తొవ్వ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అలా ఉంటుంది. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసుకుని ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకుని ఒక one and half teaspoon వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకుని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని నానబెట్టుకుని ఉంచుకుందాము. నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. ఈ క్వాంటిటీకి ఈ చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత దీన్ని ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా ఉడికిపోతుంది. మనం పట్టుకుని చూస్తే మెత్తగా ఉండాలన్నమాట, ఆ విధంగా అయిపోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా కుక్కర్లో పెట్టి ఒక విజిల్ అయినా వేయించుకుంటే చాలు. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని ఒక జాలిగరిటలో వేసేసుకుని వాటర్ లేకుండా తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మన్ అడుగు మందంగా ఉండే మూగుడు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె పడుతుంది. నూనె వేసేసుకుని మనం తాలింపు దినుసులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని కొంచెం వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తాలింపు దినుసులు దీనికి కొంచెం ఎక్కువే పడతాయి. శనగపప్పు మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోనూ మనం ఒక పదిహేను వరకు జీడిపప్పు వేసుకోవాలి. పదిహేను ఇరవై ఎన్నన్నా వేసుకోవచ్చు. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు.
కరివేపాకు వేసి అవి వేగిపోయిన తర్వాత చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత కొంచెం బాగా అది ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పనసపొట్టు వేసేసుకోవాలి. కావాలంటే మీరు కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంటని మీడియంలో పెట్టేసుకుని ఒక ఐదారు నిమిషాలు వేయించుకోవాలి. మనకి తాలింపు ఫ్లేవర్ అంతా మనకి పనసపొట్టుకు పట్టాలన్నమాట. చింతపండు గుజ్జు అంతా పనసపొట్టు పీల్చుకోవాలి. మనకు సేమ్ ఇంకా పులిహోర తాలింపులాగే వేసుకోవాలి, పులిహోర పోపులాగే. ఒక ఐదారు నిమిషాల వరకు వేయించుకున్నట్లయితే కనుక మనకి తెలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఇది పూర్తిగా చల్లారిపోవాలి ఆవు పెట్టడానికి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే కనుక చేదు వచ్చేస్తుంది, అందుకు చల్లారిపోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఆవుపిండి రెడీ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని చిన్న మిక్సీ జార్ తీసుకుని అలాగే ఒక రెండు రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం ఇంకా కారం ఏమి వేయం కాబట్టి మనకి ఈ కారమే సరిపోతుందన్నమాట. టేస్ట్ అంతా కూడా మనకి ఈ ఆవుపిండి వేయటం వల్ల టేస్ట్ అనేది వస్తుంది. ఆవుపిండిని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి, ఈ పోపులో వేసేసుకోవాలి. మొత్తం చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలి. మనం ఆవుపిండి కూడా అప్పటికప్పుడే రెడీ చేసుకోవాలి. మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే కనుక అది కూడా చేదు వచ్చేస్తుంది అన్నమాట, చేదుగా అయిపోతుంది. దానికోసం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సాల్ట్ చెక్ చేసేసుకుని మనం ముందు కొంచెం సాల్ట్ వేసాం కదా ముక్కల్లో, తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా సరిపోలేదు, సాల్ట్ వేసాను. సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనసపొట్టు కూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఈ సీజన్లో దొరుకుతుంది. ఒకసారి కనుక ఇలా చేసుకుని తిన్నారంటే అసలు మర్చిపోలేరు, రుచి అంత బాగుంటుంది. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.